నేను ఈరోజు ఒక కథ విన్నాను. అది వినంగానే నాకు చాలా ఫన్నీగా, ఒక్కొక్కసారి ఇలాంటి కథలు వినాలి, ఐ ఓపెనింగ్గా ఉంటుంది అని మీతో షేర్ చేసుకుంటున్నాను. అడవిలో అంటే ఒక అడవిలో ఒక గాడిద, పులి ఇలా వాదించుకుంటున్నాయి అన్నమాట గడ్డి గురించి. పులేమో గడ్డి పచ్చగా ఉంటుందని, గాడిదేమో లేదు బ్లూ కలర్లో ఉంటుందని వాదిస్తున్నారంట. అది రోజు గత 15 రోజుల నుంచి కలిసినప్పుడల్లా, ఎదురుపడినప్పుడల్లా ఇద్దరు వాదిస్తూనే ఉన్నారంట. అప్పుడు పులి ఇలా కాదు, ఈ వాదన ఇంతటితో తేలదు, అడవికి రాజైన సింహం దగ్గరికి వెళ్ళి తేల్చుకుందామని సింహం దగ్గరికి వెళ్తారనమాట. అయితే సింహంకి జరిగిందంతా చెప్తారు. గాడిద ఎన్నిసార్లు చెప్తున్నా వినట్లేదు, నాతో వాదిస్తుంది, గడ్డి బ్లూ కలర్లోనే ఉంటుంది అని చెప్తుంది, 15 రోజుల నుంచి ఇదే ధోరణ అని రాజుకి, సింహానికి చెప్తాడనమాట. అప్పుడు సింహం గాడికి శిక్షించాల్సిన బదులు పులికి శిక్షిస్తాడనమాట. నువ్వు 3 రోజుల వరకు అడవిలో నుంచి వెలివేయబడతారు, నువ్వు ఎవరితో మాట్లాడకూడదు, నీతో ఎవరు మాట్లాడకూడదు అని శిక్షిస్తారు. సరైన శిక్ష 3 రోజులు పొందాక, శిక్ష సమాప్తం అయిపోయినాక సింహం దగ్గరికి వెళ్ళి నిజంగానే గడ్డి పచ్చగా కాకుండా బ్లూ కలర్లో ఉంటుందా అని అడిగితే, దానికి నేను శిక్షించలేదు, గడ్డి పచ్చగానే ఉంటుంది, కానీ నువ్వు పులివై ఉండి గాడిదతో వాదిస్తావా, అది కూడా 15 రోజుల నుంచి వాదించి అంత చిన్న విషయానికి వాదిస్తావా, అందుకని నీకు తెలిసి రావాలని నీకు ఈ శిక్ష వేశాను అని చెప్తుందంట సింహం. దీన్ని బట్టి మీకేమర్థమైంది అంటే, సో గాడిద పులివై ఉండి గాడిదతో నీకేంటి అన్నట్టుగా సింహం అంది కదా. అంతే, మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మనతో ఇలా ఎవరన్నా వాదిస్తే గాడిదతో సమానం అనుకుని వదిలేయాలి. ఆ ఈక్వాలిటీ ఉందా అసలు, నీ స్థాయి ఆ మనిషితో వాదించే స్థాయా లేదో చూసుకోవాలి. ఆ మనిషి ఇంకా మారడు, ఇలానే ఉంటారని గాడిదలాగా మనం కంపేర్ చేసుకుని వదిలేయడమే. సో ఇది కథ నాకు చాలా ఫన్నీగా అనిపించి నవ్వొచ్చి షేర్ చేసుకుంటున్నాను, బాగుంది అని. మీకు ఎలా అనిపించింది? మీ చుట్టూ ఇలా ఉన్నారా ఎవరన్నా? నాకు కమెంట్ చేయండి.